హాయ్ అండి అందరికీ. చూడండి, మా మిద్దె తోట మీద ఎలా గ్రీన్ మ్యాట్ వేయించామో. చూడ్డానికి చాలా ముద్దుగా అందంగా ఉంది కదా. ఈ అందం అంతా మే వరకే అండి. మేలో వచ్చే గాలులకి అది ఎలా చినిగిపోవాలంటే పాత సినిమాలలో చూపిస్తారు చూడు, బూత్ బంగ్లాలాగా అలా చినిగిపోయి ఉంటాయి. అది కొన్నందుకు ఖర్చు, వెయ్యటందుకు ఖర్చు. ఈసారి ఇలా కొత్తగా ట్రై చేస్తున్నాను. ఏంటంటారా, అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నానండి. ఏంటంటే మనము పైన చెట్లు అల్లకం కోసం, గ్రీన్ మ్యాట్ కోసం అని కర్రల్ని పెడతాం కదా. అయితే నేను ప్రతి కర్ర పాదు దగ్గర ఒక తీగ చెట్టుని ఈసారి ట్రై చేస్తున్నాను. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో తీస్తున్నాను. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ సంవత్సరం ఇప్పుడు పెడితే మనకి ఎండాకాలం వచ్చేవరకే తీగ అల్లుకొని పైన మొత్తం పచ్చదనం వస్తుంది. ఎంత పెద్ద గాలి రాని మన చెట్లు మాత్రం ఖరాబు కావు, నీడగా ఉంటాయి. సంవత్సరం మొత్తం ఉండే చెట్లు వేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. నేను మనీ ప్లాంట్స్ వేసాను, తీగ చెట్లు అంటే పూలకు సంబంధించినవి, చిక్కుడు చెట్టు కూడా సంవత్సరం అంతా ఉంటుందండి. మనం తీయకపోతే అది కూడా బాగా పెరుగుతుంది. పోయిన సంవత్సరం వేసింది, ఈ సంవత్సరం వద్దు అనుకొని తీసేసేదాకా ఉంది. అలా ఉండే చెట్లు వేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. నేనైతే ఇప్పుడే ఇలా ట్రై చేస్తున్నాను. వేసి కూడా నెల అవుతుంది, ఇంకా పెద్దగా కాలేదు. కాకపోతే ఆ గ్రీన్ మ్యాట్ కొనుక్కరావడం, వేసినందుకు మనుషుల్ని మాట్లాడుకోవడం, ఈ ఖర్చు అంతా మిగిలాలని ఈసారి ఇలా ట్రై చేస్తున్నాను. సక్సెస్ అయితే అయితే హ్యాపీ, లేదా అంటే మళ్ళీ ఖర్చు పెట్టాల్సిందే. ఎండాకాలం ఎండలకి మనమే తట్టుకోలేము. మనమంటే ఏసీలు కూలర్లు పెట్టుకుంటాం. పాపం చెట్లకు అవేముండవు కదా. చెట్లకు చెట్లనే రక్షణగా ఇయ్యాలని ఈసారి ఆలోచన చేస్తున్నాను. నా ఐడియా బాగుంటే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే సక్సెస్ అవుతుందనే అనుకుంటున్నాను. ఈ ఐడియా సక్సెస్ కావాలని మా చెట్లకు నన్ను విష్ చేయండి. విష్ చేసిన అందరికీ thanks.